Start my recipe. Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel start my recipe. ఈరోజు మనము దోసకాయ క్యాప్సికమ్ క్యారెట్ కర్రీ చేసుకుందాము. కర్రీకి ఏమేమి కావాలో చూసేద్దామా? దోసకాయ, క్యాప్సికమ్, కరివేపాకు, వెల్లుల్లి, టమోటో, క్యారెట్, ఉల్లిపాయ, పసుపు, కారం, ధనియా పౌడరు, సాల్ట్. మనం ఇప్పుడు దోసకాయ క్యాప్సికమ్ క్యారెట్ కర్రీకి స్టవ్ ఆన్ చేసుకొని బాండ్లు పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, అందులోనే కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కలు, ఉల్లిపాయ నేను ఒకటి తీసుకున్నాను, సన్నగా కట్ చేసి పెట్టుకున్నా. వేసేద్దాం ఇందులో ఉల్లిపాయ ముక్కలు, ఇందులోనే కరివేపాకు, ఉల్లిపాయలు కొద్దిగా వేగనిద్దాము. పచ్చివాసన పోయేదాకా. దోసకాయ అయితే నేను పైన తొక్క తీసేసుకున్నాను, ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇందులో వేసేద్దాం ఇప్పుడు. సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ఒకసారి అన్నీ కలుపుదాము. కలుపుకున్నాం కదా, ఇప్పుడు మనము మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాము. ఇప్పుడు మనము మూత తీసి చూద్దాము. దోసకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, వావ్, బాగా చూడండి బాగా ఉడికిపోయినాయి క్యారెట్ కానీ. ఇప్పుడు మనం ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, అలాగే క్యాప్సికమ్ ముక్కలు, క్యాప్సికమ్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కర్రీ ఎలా ఉందనేది కామెంట్ అయితే పెట్టండి. అందులో తగినంత కారం, కొద్దిగా పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్, ధనియా పౌడరు. మనం అన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. బాగా మిక్స్ చేసుకున్నాం కదా, మూత పెట్టి టమాటా ముక్కలు క్యాప్సికమ్ ముక్కలు మెత్తబడేదాకా సన్నని మంట మీద ఉడికించుకుందాము. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. బాగా ఉడికిపోయిందండి చూడండి. కర్రీ అయితే బాగా వచ్చింది. క్యాప్సికమ్, దోసకాయ, క్యారెట్ బాగా ఉడికిపోయినాయి. నేనైతే వాటరే వేయలేదు, అందులో నుంచి వచ్చిన వాటర్తోనే ఉడికిపోయింది కర్రీ అయితే చూడండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాము. దోసకాయ క్యారెట్ క్యాప్సికమ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది చూడండి. చాలా బాగా వచ్చింది. ఇది దోశలేకైనా సరే, చపాతీలేకి, రైస్ లేకైనా సరే, ఎందులోకైనా చాలా బాగుంటుంది. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి ఎలా ఉంది అనేది.